చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం భగవంతుడి ఆరాధన చేసేవారికి కష్టాలు ఉంటాయి, అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి మంచి జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. శ్రీమాత్రే నమః. అయితే ఒకరోజు ఒక భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా ప్రశ్నించాడు, స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం మీ నామస్మరణ చేసేవారికి దుఃఖాన్ని ఇస్తున్నారు? అసలు కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరబత్తి కూడా వెలిగించరు, ఎవరికి ఏ దానం చేయరు, కానీ అలాంటి వారికి సుఖాన్ని ఎందుకు ఇస్తున్నారని అడుగుతాడు. శ్రీ మహావిష్ణువు అంటాడు, నీలాగే నారదు కూడా ఒకసారి నన్ను ఇలా ప్రశ్నించాడు. అప్పుడు స్వామి నారదుడితో ఇలా అన్నారు, నారద, మనిద్దరం బ్రాహ్మణ వస్త్రం ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రం ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. వారు అక్కడికి వెళ్ళి ప్రభు విష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని అయిన సేటు బయటికి వచ్చి, మీ బాబు సొమ్ము ఇక్కడేమైనా దాచారా, ఇవ్వండి ఇవ్వండి అంటున్నారు, వెళ్ళు వెళ్ళు అని అంటారు. మేము యాచకులము, భిక్షం అడుగుతున్నాము, వెళ్ళు వెళ్ళు వెళ్ళండి అని బయటికి తోసేస్తున్నాడు ఆ సేటు. నారదుడు శ్రీ మహావిష్ణువుని చేతులు పట్టుకుని బయటికి తీసుకొచ్చి, సేటు అంత అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, అతన్ని మీరు శపించండి అని కోరాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రెండు చేతులను పైకెత్తి, నీకు నాలుగు వైపుల నుండి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, నీ ఇంట్లో సంపాదన పెరగాలి అని వరం ఇచ్చాడు. అప్పుడు నారద మహర్షి శ్రీ మహావిష్ణువుని చేతులు పట్టుకొని ఇలా అన్నారు, మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అని అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలి అంటారేంటి స్వామి? దానికి స్వామి పదా నారద వెళ్దాం అంటారు. అలా వారు ముందుకు వెళ్తుండగా ఒక పూరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చునుంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షం అని అడిగారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడిగారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏమీ లేవు, నాకు ఒక ఆవు ఉంది, ఆవుకి సేవ చేసుకోవడం వల్ల ఆ ఆవు రోజు నాకు పాలనిస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని ఆసనం వేసి కూర్చో అని చెప్పి వారికి పాలను తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు నారదుడు, స్వామి ఎంత మంచి తల్లి, మనకు ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దాంట్లోనే మన ఆకలి తీర్చాలి అని పాలిచ్చింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. ఆ తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని అడగ్గా శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. అప్పుడు నారదుడు, ప్రభు, మీ స్వరూపం నాకు నచ్చడం లేదు, ఆ సేటు అంతగా అవమానిస్తే అతనికేమో ఇంకా ఇంకా ధనం వృద్ధి చెందాలి అని దీవించారు. ఆ తల్లి దగ్గర ఉన్న ఒక్క ఆవు పాలను మీకిచ్చి మీ ఆకలి తీరిస్తే మీరేమో ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అడిగారు. దానికి స్వామి ఇలా అంటారు, నారద, నువ్వు నా లీలలని ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. నారదుడు, స్వామి, మీ లీలలేంటో నాకు అర్థం కావట్లేదు, మీరే చెప్పండి అంటారు. దానికి స్వామి, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు పైన ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దానిపైనే ఉండి ఆవిడ సేవ చేసుకుంటుంది. చనిపోయే సమయంలో ఆమె బాధపడుతూ ఉంది, నేను చనిపోతే నా ఆవు ఏమైపోతుందో అని. ఆవు గురించి ఆలోచిస్తూ ఆవిడ చనిపోతే ఆ భగవంతుడి దగ్గరికి ఆమె రాలేదు, విష్ణు వద్దకి ఆమె చేరుకోలేదు. అందుకే ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను. దానికి నారదుడు, సరే స్వామి, ఇదైతే నాకు అర్థమైంది, మరి ఆ సేటుకి ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని అతను మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు యొక్క ప్రేమతోనే, ఆ డబ్బు యొక్క ప్రీతితోనే, ఆ డబ్బు యొక్క ఆలోచనతోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే కాపలాగా ఉంటాడు. అతడు ఎప్పటికీ భగవంతుని సుఖలోకాలు అతనికి ప్రాప్తించవు అని చెప్తారు శ్రీ మహావిష్ణువు. అందుకే ఏమి ఎప్పుడు ఎవ్వరికి ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడున్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాం, కానీ మన భవిష్యత్తు అనేది ఆ భగవంతుడికే తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ భగవంతుడిని నిందించకుండా, ఆ భగవంతుడిని విడవకుండా సదా దైవ నామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగండి. ఎప్పటికీ మీ వెంట దైవం ఉంటాడు. శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ నాకు బ్లెస్సింగ్స్.